బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు దేవరకద్ర నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు 30 రోజులకు పైగా సామాన్య రైతు కుటుంబాలను, ప్రత్యేకించి మా లంబాడా సోదరు సోదరిమణులని అన్యాయంగా, అక్రమంగా జైల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్న కారణంగా వారికి సంఘీభావంగానే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడైనా రైతులను మెప్పించి పొలాలు తీసుకోవాలి. రైతులను మెప్పియకుండా భయపెట్టిస్తాము, జైల్లో వేస్తాము, ప్రశ్నించిన వాళ్ళని జైల్లో వేస్తాము అనే విధంగా ఈ ప్రభుత్వం సాగుతూ ఉంది. గత సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం, ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమము, ప్రజలను జైల్లో పెట్టే కార్యక్రమము. 40 రోజు, దాదాపు 40 రోజులు అవుతా ఉంది. సామాన్య గిరిజన బిడ్డలను ఇలా జైల్లో, సంగారెడ్డి జైల్లో, చెర్లపల్లి జైల్లో నిర్బంధంలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు చేసిన పాపం ఏంది? ఫార్మా విలేజ్ పెడతా అంటా ఉన్నారు. మా ఊర్లో ఫార్మా విలేజ్ పెట్టొద్దు, వ్యవసాయం చేసుకునే పొలాలు.